వీడియో కాల్ అంటే
ఈనాటి లంబాడీల గర్జన మహబూబాబాద్ జిల్లా కేంద్రంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో రాష్ట్రం మొత్తం మీద బతుకమ్మ పండుగ అని దుర్గామాత తొమ్మిది రోజుల నవరాత్రులు అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో నడుస్తూ ఉంటే ఈ రెండు వర్గాల ప్రజలు రోడ్డు మీద నడి- ఎడిచి ఈరోజు ఇబ్బందికర పరిస్థితుల్లో నడుస్తున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. ఏదైతే మన మిత్రులు ఏదైతే మన మీద అభాండాలను చూపిస్తా ఉన్నారో, మేము రాజకీయంగా వెనకబడ్డాం, మేము ఆర్థికంగా వెనకబడ్డాం, మేము ఏదైతే నిరుద్యోగంగా వెనకబడ్డామని చెప్పేసి మన వాళ్ళు చెప్తా ఉన్నారు. లెక్కలు చూసుకోమని చెప్పండి మన వాళ్ళకి. ఐదు లక్షల జనాభా ఎక్కడ, ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల జనాభా లంబాడి బిడ్డలు ఎక్కడ? ముప్పై ఐదు లక్షల జనాభాకి ఈ రోజు ఐదుగురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ గారే ఉన్నారు మనకు. ఐదు లక్షల జనాభాకి ఏడుగురు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎంపీలు, వాళ్ళలో ఒక ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి మంత్రి గారు ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగంగా చూసుకుంటే లెక్కలు తీయమని చెప్పండి, పర్సంటేజ్ ప్రకారం చూడమనండి. ముప్పై ఐదు లక్షల జనాభాకి ఈ రోజు రాష్ట్రంలో ఎంతమంది ఉద్యోగస్తులు ఉండాలి, ఈ రోజు ఐదు లక్షల మంది జనాభాకి వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పేసి మేము తెలియపరుస్తా ఉన్నాం. ఏదైతే మీరు వెనకబడ్డారని చెప్పి చెప్తా ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వాలతో పోరాటం చేయండి, మా అభివృద్ధికి కొంత ప్యాకేజీ ఇవ్వండి అని చెప్పేసి అడగండి, కానీ లంబడోళ్ళని ఈ ఎస్టీ జాబితా నుండి తీయండి అని చెప్పి చెప్పడం బాధాకరమైన విషయం. లంబడోళ్ళ తర్వాత రాజు భారత రాజ్యాంగం కల్పించిన దాంట్లో చాలా కులాలు మన తర్వాత ఎస్టీ రిజర్వేషన్ లో కలిపిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి మేము తెలియపరిచేది ఒక్కటే, ఒక్క లంబాడి బిడ్డలనే టార్గెట్ చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో బయట తీసే కార్యక్రమానికి మీరు పూనుకుంటే ప్రభుత్వాలకు మేము తెలియపరిచేది ఒకటే, ప్రభుత్వం పూనుకోవాలి, రెండు వర్గాల బిడ్డల్ని కూర్చోబెట్టాలి, ఈ సమస్య ఈ రాష్ట్రంలో ఇంకా శాంతియుతంగా నడపాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియపరుస్తూ ఈ పంచాయతీని ఎమ్మటే తెగ్గొట్టాలని చెప్పేసి తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా జగదీష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగించుకుంటాను thank you.